రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
తేదీ మార్చి పదహారు రెండు వేల ఇరవై నాలుగు, వారం శనివారం. తిథి సప్తమి రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం రోహిణీ నక్షత్రం సాయంత్రం నాలుగు గంటల ఐదు నిమిషాల వరకు. వర్జం ఉదయం ఎనిమిది గంటల ఆరు నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై రెండు నిమిషాల వరకు మరియు రాత్రి తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషాల నుండి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల పద్నాలుగు నిమిషాల నుండి ఏడు గంటల మూడు నిమిషాల వరకు. శుభ సమయం ఉదయం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల వరకు. రాశి ఫలాలు. మేషరాశి. పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. రుణ ఒత్తిడుల నుండి బయటపడతారు. సోదరులను కలిసి ఆనందంగా గడుపుతారు. మిత్రుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. రాబడి పెరుగుతుంది. మేషరాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. అనుకోని సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. సంఘంలో గౌరవం పొందుతారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. స్వల్ప ధనలాభ సూచన. వృషభ రాశివారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, గోసేవ చేయడం శుభదాయకం. Mithuna Rasi. బంధువులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. సంతానానికి నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. మానసిక ఉల్లాసం పెంపొందించుకుంటారు. మిథున రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Karkataka Rasi. ముఖ్యమైన పనులు సకాలంలో పూర్తి చేస్తారు. కీలక నిర్ణయాల్లో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. పెట్టుబడులకు తగిన లాభాలు పొందుతారు. కర్కాటక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆస్తి వివాదాలు తీరి ఊరట చెందుతారు. నూతన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సింహరాశి వారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. మిత్రులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. పనుల్లో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. సోదరుల నుండి శుభవార్తలు అందుకుంటారు. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. Kanya Rasi వారు త్రిశూల్ని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
దీర్ఘకాలిక సమస్యలు ఎదురై చికాకులు పెడతాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. బంధువులతో ఏర్పడిన విరోధాలు పరిష్కరించుకుంటారు. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. తులారాశివారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Vruschika Rasi. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. విలువైన వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సంతానానికి సాంకేతిక విద్య అవకాశాలు లభిస్తాయి. వృశ్చిక రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. దూర ప్రాంతాల నుండి విలువైన సమాచారం అందుతుంది. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా బాగుంటుంది. ధనుస్సు రాశివారు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ వల్లభేశ కరావలంబ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Makara Rasi. ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా అధిగమించి ముందుకు సాగుతారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. విభేదాలను పరిష్కరించుకుంటారు. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. మకర రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. కుంభరాశి. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పొందుతారు. వివాదాలకు దూరంగా ఉండండి. శుభకార్యాల్లో చురుగ్గా పాల్గొంటారు. ఆకస్మిక ధనలాభ సూచన. కుంభరాశివారు నవగ్రహవత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Meena Rasi. వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. దూరపు బంధువుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. కీలక నిర్ణయాల్లో సొంత ఆలోచనలు శ్రేయస్కరం. ఆరోగ్యం పట్ల మెలకువ అవసరం. Meena Rasi వారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం.
ఈ పూజా స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.